ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అనేక రూపాలలో ఉంది. కాంగ్రెస్ అంటే గిట్టని కొన్ని పార్టీలకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉండే అవలక్షణాలు, దేశద్రోహ లక్షణాలు ఉన్నాయి. నూటికి 100% కాంగ్రెస్ పార్టీని మాత్రమే విమర్శించటం వలన మిగిలిన పార్టీల గురించి పరోక్షంగా పవిత్రమైన పార్టీలు అన్న భావన కలిగే ప్రమాదం ఉంది. నిష్ఠూరంగా ఉన్న మరో నిజం ఉంది. భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్న కొన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ అంత ప్రమాదకరమైనవే. ప్రస్తుతం పొత్తు ఉన్న కారణంగా అవి తమ లోలోపలి ప్రమాదకర స్వభావాన్ని అణచిపెట్టుకుంటున్నాయి. పుల్వామా దాడి జరిగినప్పుడు అప్పటి పాక్ ప్రధానికి బాసటగా నిలిచిన పార్టీ కూడా ఉంది. ప్రస్తుతం భాజపాతో పొత్తు ఉంది కాబట్టి సరిపోయింది కానీ పొత్తు కుదరకపోతే మమతా బెనర్జీ తరువాత అంతటి ప్రమాదకర పోకడలు ప్రదర్శించే మనస్తత్వం ఉండి ఉండేది ముస్లిం ఓటు బ్యాంక్ కోసం. భారత్ మాతాకి జై.